అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో numerology బాగా వస్తుంది. నంబర్ల ప్రకారం కూడా జాతకం ఉంటదా?
అంటే సంఖ్యాశాస్త్రంలో మనకేం జరుగుతుందంటే కృత్తికా నక్షత్రం మూడు వస్తుంది.
హ్మ్.
మూడుకి మళ్ళీ మూడు కలిపితే ఆరు, ఆరుకు ఆరుకి మళ్ళీ మూడు కలిపితే తొమ్మిది.
హ్మ్. హ్మ్.
ఆ సంఖ్యాశాస్త్రంలో numerology లో అతని యొక్క వ్యక్తిగత పేరుని బట్టి స సరంక బేసంక అన్నది ఏది సక్సెస్ఫుల్ అవుతుందో అది నిర్ణయించినప్పుడు అందులో ఒక థర్టీ పర్సెంట్కి సక్సెస్ఫుల్ అవుతున్నారు.
ఓకే.
అది కూడా శాస్త్రమే.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు శాస్త్రం అయినప్పటికీ శంకులో పోస్తేనే తీర్థం అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే అది వాళ్ళ యొక్క అదృష్టం.
ఓకే. ఓకే.
బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతా మన మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతా అదృష్టం అనేటువంటి పదం వాళ్ళే మాట్లాడారు.
హ్మ్. ఓకే.
ఇండియన్స్ అదృష్టవంతులు అని చెప్పాడు, భారతీయులు అదృష్టవంతులు అని.
హ్మ్.
ఎందుకన్నాడంటే వాడు ట్రాన్స్పోర్ట్ చేయటానికి పోస్టలు, రోడ్లు ఇవన్నీ నిర్మించాడు.
హ్మ్. హ్మ్.
కానీ అయితే అవి చెడగొట్టడం చేయటం చేతకాక పోండి మీరు అదృష్టవంతులు అని చెప్పి అన్నాడు.
అవును.
ఆ పదం అనేది వాళ్ళ నుండి కూడా బాగా వచ్చిందన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే.
వాస్తవికంగా వాడు అమెరికా బ్రిటిష్ వాళ్ళు ఆదివారం నిర్ణయించారు.
హ్మ్.
మనది అసలు ఆదివారం కాదు, శుక్రవారం మంది.
హ్మ్.
ఇప్పుడు మోడీ గారు కూడా అదే ప్రపోజల్ చేశారు.
హుహు. హ్మ్.
నెక్స్ట్ శుక్రవారం సెలవు దే సెలవు దినంగా డిక్లేర్ చేసి ఆదివారం వర్కింగ్ డేస్ కింద కూడా ప్రపోజల్ చేశారు.
హ్మ్. ఓకే.
అయితే ప్రపంచ చరిత్రలో మోడీ గారు చేసిన విధానంలో కాశ్మీర్ విధానాన్ని ఎవ్వరూ చేయలేనటువంటి అన్నీ కూడా ఆయన సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు.
ఓకే. హ్మ్.
అది ప్రపంచం మొత్తం కూడా అభినందించినటువంటి విషయాలు.
ఓకే. ఓకే. హ్మ్.
కాశ్మీర్ సామాన్య విషయం కాదు, ఎన్ని వందల మంది చనిపోయారు, వేల మంది వచ్చిన.
అవునవును. హ్మ్. హ్మ్.
కానీ ఆయన చాలా తెలివిగా సమయస్ఫూర్తిగా దాన్ని పరిష్కరించాడు.
ఓకే.
బాగుంది.
ఓకే.
మానవ మానవ జన్మెత్తిన మానవుడు మరుక్షణం ఏంటో ఎవరికీ తెలీదు, ఏ విషయం కూడా ఎవరికీ తెలీదు.
హ్మ్.
అయితే ఉన్న ఉన్న మూడు నాళ్ళు కూడా మంచి మార్గంలో మంచి మనసుతో ఎప్పుడైనా ఆలోచన చేసే చేస్తే మాత్రం అది మంచే జరుగుతుంది, వృద్ధిలోకి వెళ్తాడు, లోక కళ్యాణానికి ఉపయోగపడతాడు. ఎందరో మహానుభావులు అందరూ కూడా జీవితకాలంలో గణిత శాస్త్రంలో హార్డ్లీ రామానుజ వీళ్ళిద్దరూ కూడా గణిత శాస్త్రంలో ప్రపంచ చరిత్రలో నిలిచిపోయారు. రామకృష్ణ పరమహంస, వివేకానంద, ఎంతో ఎందరో మహానుభావులు వాళ్ళందరూ కూడా త ముప్పై నలభై సంవత్సరాల్లోనే కాలం చేశారు. వాళ్ళ వేదన బాధ ఏమిటంటే లోక కళ్యాణానికి చరిత్ర పుటల్లో మొత్తం కూడా శుభయోగం జరగాలని వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసినటువంటి మహర్షులు అన్నమాట. అట్లాగే మనకి మన పోతులూరి వీరబ్రహ్మం బ్రహ్మంగారు కూడా కాలజ్ఞానంలో జరగబోయే అన్నీ కూడా ఆయన చెప్పాడు. అయితే ఆ నాస్తికులు ఏం చెప్పారంటే రెమెడీ చెప్పలేదు, రెమెడీ చెబితే ఈ సృష్టి అంతం కాదనమాట. అందుకని ఎప్పుడు కూడా మన మంచి మనసుతో ఉన్నప్పుడు మనకి ఏ జబ్బు చేసినా, ఏ కంప్లైంట్ వచ్చినా, ఏ సమస్య వచ్చినా దాన్ని పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా కనుక ఆలోచిస్తే మంచి భావంతో అది ఖచ్చితంగా మనకు అది జరిగి తీరుతుంది. మనసే ప్రధానం, అన్నిటికీ మనసే ప్రధానం. ఏ దానికి కూడా భయపడాల్సిన పని లేదు. మనసుని ధ్యానం చేసుకుని దైవము, గురువు, మనసు ఈ మూడు ఎప్పుడైతే పెట్టుకున్నాడో అతను చక్కని మార్గంలోకి ఎటువంటి సమస్య వచ్చినా కూడా పరిష్కరించుకుంటాడు, లోక కళ్యాణానికి ఉపయోగపడతాడు. నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నమస్కారం. శుభం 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 శుభం. ఓం శాంతి ఓం శాంతి.